ఒకవేళ ఇప్పుడు ఒక మాట వినబడుతుంది షర్మిళ గారు జగన్ గారు వీళ్ళిద్దరు పులివెందులో నిలబడితే ఎవరికి ఓటేస్తారు చిరిమిళ నిలబడిన ఊరు నిలబడిన అది ఎందుకంటే షరిమిల ఇప్పుడు ఇప్పుడు అక్క చెల్లెలు ఉంటారు ఎక్కువ వాళ్ళిద్దరూ ఒకటే కాదని చెప్పలే కానీ ఆయమ్మ రాజశేఖరి గారిని కుటుంబాన్ని రాజశేఖరరెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక జాతీయ స్థాయికి చెప్పేవారు కాంగ్రెస్ పార్టీ అంటే లేదు రాజశేఖర వల్ల కాంగ్రెస్ పార్టీ అటువంటి పార్టీనే రా జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టించినప్పుడు ఆయమ్మ ఎట్లా మద్దతు ఇస్తుంది మమ్మల్ని ఎట్లా ఎట్లా ఇస్తాం ఆ మొహం అయితే మద్దతు తీయకూడదు కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు నన్ను జైల్లో పెట్టి ఈ విధంగా చేసినప్పుడు ఎట్లా మద్దతు తీస్తుంది అంటే షర్మిల గారి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం కరెక్ట్ కాదు కరెక్ట్ కాదు ఆమె కూడా మీటింగ్ లో చెప్పింది కదా ఏమి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ జైలు చేసింది జైలు పిచ్చింది పాదయాత్ర చేస్తారంటే వద్ద చెప్పింది అని చెప్పేసి అటువంటి వాళ్ళకి ఎన్నో మధ్య తీశారు మాకు ఆడబిడ్డ తెలంగాణ కోడలు ఆమె ఎంతవరకు తెలంగాణలో చూసుకోవాల్సిందే గానీ ఒకవేళ ఆయన పోటీ ఎవరైనా చెప్పుడు మాటలు విని పోటీ చేసినా ఇక్కడ ఏమి జగన్మోహన్ రెడ్డిని కాదని ఈ పులివెందుల తాలూకాలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరం నుండి ఒకే నియోజకవర్గంలో గెలిచే గెలిచే నాయకులు ఈ దేశంలోనే ఎక్కడన్నా కానీ ఏ నియోజకవర్గం లేదు అది ఇంకా మనకేమి గా ఏమి వైఎస్ షర్మిలమ్మ గారు నిలబడుతున్నారు ఆమె వైఎస్ఆర్ టీపీ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ఒక లీడర్ ఇప్పుడు ఆమె ఒక పార్టీ పెట్టింది మేడం వైఎస్ షర్మిళ గారు అక్కడ తెలంగాణలో తిరుగుతున్నారు కానీ ఏపీ రాజకీయాల్లో అడుగు విషయంగా ఎవరికి తెలియదు స్పష్టంగా వైఎస్ఆర్ పార్టీ తరఫున కానీ ఓట్లు చీల్తాయి ఎందుకంటే ఈ మధ్యలో షర్మిళ గారి పేరు కూడా వినబడుతుంది కదా ఒకవేళ ఇద్దరు రాజశేఖర రెడ్డి గారి అమర్లు కోతులు ఎవరికి వయసు జగన్ కానీ పర్సెంటేజ్ తగ్గుతుంది రాదు ఇక్కడ అది ఆ సిచువేషన్ జరగదు ఇప్పుడు జరగదు మేము అనుకుంటాం మేము జగన్ వైపు ఉంటాం అంటే కరెక్ట్ ఇంకా ఉన్నాడు కదా పడుతుంది ఇక్కడ కొన్ని జరుగుతున్నాయి దాని గురించి ఎలాంటిది లేదబ్బా ఇక్కడ ఉండేది మటుకు వైసీపీ తప్ప ఇంకా వేరేది లేదు ఒకవేళ జగన్ గారు షర్మిల గారు కలిసి నిలబడితే ఎవరు ఓటేస్తారు కూడా అలాగేం లేదు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గానే వారి జోడికి ఎవరే బాబోద్ కార్యకర్తలు గాని ప్రతి ఒక్కరి వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు గాని అర్చిన వ్యక్తులు పూర్తిగా ప్రజాసేవకే అంకితం గాని హత్య రాజకీయాలు వైఎస్ కుటుంబము ఏ వ్యక్తి ఇంట్లో పాల్పంచుకోడు హత్య రాజకీయాలను ఖండిస్తారు సింహాన్ని కుక్కలు నక్కలు ఎన్ని ఉన్నా బీకం లేవు ఏ దేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ ముఖ్యమంత్రి అయినా ఏమని అడుగుతాడో నాకు ఓటు అయ్యి అడుగుతాడు మీరు మీకు లబ్ధి చేకుంటే నేను నా వల్ల మీకు మేలు జరిగితేనే నాకు ఓటే ప్రతి దేశంలోనే ఏ ఏ ముఖ్యమంత్రి కానీ ఏ రాజకీయ నాయకుడు ఉండారా ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఈయన ఏ ఏంటంటే ప్రతి పేదవానికి నేను అండగా ఉండ ప్రతి పేదవాన్ని నేను ఆదుకున్నా ఖచ్చితంగా నాకు నన్ను దీవిస్తారు వారి భవిష్యత్తుకు నేను ఉండ వారి అండగా ఉండ వారి నీడగా ఉండ వారికి రక్షణగా ఉండ అని దృఢమైన సంకల్పంతో ఖచ్చితంగా నేను వారికి సేవ చేసిన కాబట్టి నా కూలి కూలి అంటే ఓటు నాకు ఇస్తారని దృఢమైన సంకల్పంతో ధైర్యంతో ముందుకు సాగుతున్నాడు ఇదే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ రెడ్డి కానీ తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుండి ఈ నియోజకవర్గాన్ని ఈ ఎంపీ కడప పార్లమెంటు స్థానాన్ని ఎక్కడే కానీ వదిలిపోలే ప్రజలుగా వీళ్ళకు ఓటు అనేది ఇవ్వలే మా వైఎస్ కుటుంబానికి కడప నియోజకవర్గ ప్రజలకు అవినాభ సంబంధము బంధువుల కంటే ఆత్మీయ బంధం ఎక్కువ జగన్ గారు ఖచ్చితంగా ఆయన యొక్క సంకల్పం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ జెండా ఆడుతుంది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు లోకేష్ ను పవన్ కళ్యాణ్ ఈ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఖచ్చితంగా చిత్తు చిత్తుగా ఓడిస్తారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం అంటే గత నలభై సంవత్సరాల నుంచి పులివెందల ప్రజలు వైఎస్ కుటుంబాన్ని పెట్టుకొని ఆదరించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి ఎన్నో ఎన్నికలలో వాళ్ళ పులివెందుల ప్రజల సత్తా చూపించిన ఘనత కానీ ఉంది కొన్ని లక్షల మెజార్టీ ఇచ్చిన ఘనత కానీ పులివెందుల నుంచి ఉంది కాబట్టి ఓటమి అనే పదం వయసు కుటుంబంలో దగ్గరలో దరిదాపుల్లో కానీ రాదు ఈ పులివెందుల నియోజకవర్గంలో మేం పులివెందుల ప్రజలు వైఎస్ జగన్ గారికి ఇచ్చే ప్రజలు ఎప్పుడూ ఎప్పటికైనా వైఎస్ జగనే ప్రజలంతా ఇప్పుడు మొత్తం అంతా వైఎస్ జగన్ వైపే ఉంది ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేపట్టిన నుంచి అనేక రకరకాల పథకాలు ప్రవేశపెట్టినాడు ముఖ్యంగా నవరత్న పథకాలు నవరత్న పథకాలు ప్రజల్లో విరాజిల్లుతున్నాయి ప్రజలందరూ అర్చిస్తారు ప్రతి ఒక్క పథకము ప్రతి ఇంటికి ఒక పథకం ఏదో ఒక పథకము అందే ఉంది ఇప్పుడు నిన్న జరిగిన సర్వేల ప్రకారము మొన్న ఒక కార్యక్రమం చేసినాం రీసెంట్గా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నా నమ్మకం నువ్వే జగన్ నా నమ్మకం నువ్వే జగన్ మా భవిష్యత్తు నువ్వే జరగన్ అని ప్రజలందరూ మాకు అందరూ ఆరాధించినారు ప్రతి డోర్ టు డోర్ ఈ పులి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు పులి నియోజకవర్గంలోనే ఎనిమిది వేల ఇళ్ళు ఇప్పుడు నిర్మాణంలో ఉన్నాయి ప్రత్యక్షంగా కనిపిస్తుంది అభివృద్ధి ఏంటంటే రాష్ట్రంలో రాష్ట్రంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రపంచం వీస్తోంది రాబోయే ఎలక్షన్లలో ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కానీ సిద్ధంగా ఉన్నాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అనేక రకాల అవకాశాలు ఉన్నాయి రాబోయే నెక్స్ట్ రాబోయే సీఎం కానీ మన వయస్ జనగర్ మోహారడి గారు ఎన్నోసార్లు కలిసినారు మాట్లాడినే మాట్లాడి మామూలుగా ఇక్కడ జగన్ గారు కలవారు అందరితో లేదు లేదు వచ్చినారంటే బాగా మాట్లాడతాడు అట్లే అందరితో మాట్లాడతాడు పిల్ల వాళ్ళతో పెద్ద అందరితో మాట్లాడతాడు తలుపు అందరిని దగ్గర తీసుకుంటాడు బాగా మాట్లాడి పలకరించి పంపిస్తాడు డెఫినెట్లీ జగన్ తప్ప వేరేది వచ్చేదంటూ ఉండదు ఇక్కడ జగన్ తప్ప ఇంకా వేరేది మటుకు వచ్చేట మట్టు లేదు ఇక్కడ మరి థ్యాంక్ యూ మళ్ళా జగన్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు ఇక్కడ రాజకీయ పరంగా చూస్తే గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి వైఎస్ఆర్ ఫ్యామిలీనే వేరేది అంటూ ఏం లేదు దాంట్లో కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు అందుకాబట్టి వైఎస్ఆర్ పులివిందల కడప జిల్లా లెవెల్లో వైఎస్ఆర్ ఫ్యామిలీ ఉన్నంత వరకు నేను గ్యారెంటీ చెప్తాను ఏంటంటే రాజే రెడ్డి రూపాయి డాక్టర్ చేసే ఉద్యోగం చేసేటప్పటి నుండి రాజారెడ్డి హాస్పిటల్ విన్నా రాజారెడ్డికి సారు కూడా నేను గుడ్డలు కుట్టినా వాళ్ళ మనస్తత్వం ఎటువంటిదంటే అప్పటి నుండి పేదవాళ్ళకి ఏదో చేయాలనేది ఒక భ్రమ ఇప్పుడు చంద్రబాబు నాయుడు బీసీలకి గొర్రెల్లో ఇచ్చాడు ఆ గొర్రెలలో బ్యాంక్ వాళ్ళు ఐదు రూపాయలు రాబట్టినారు మా గొర్రెల్లో ఇచ్చి చక్కెర పొడితో దగ్గి రాబట్టినారు ఈయన డెబ్బై ఐదు వేలు ఫ్రీగా ఇస్తాడు ఆయనకు పోయి మేము ఈయన కట్టుకు ఇస్తాం ఓటు ఇప్పుడు కొడుకు బీటెక్ చదువుతాడు ఆయన కట్టినాడు ఇప్పుడు ఆయనకు పోయి మేము చంద్రబాబు నాయుడు ఓటు మేము బెయింగ మూడెకరాలకు కబ్జా చేసినాడు పట్ట పట్టభూమి దాంట్లో ముగ్గురాలు కూడా పెరుపుతున్నారు అడిపోతే రౌడీ చేయాలి అంటే ఇప్పుడు ఆ కబ్జా చేసింది ఏ పార్టీ వాళ్ళు ఎవరు వాళ్ళ తెలుగుదేశం పార్టీ వాళ్ళ వాళ్ళు అయితే ఆయన చంద్రబాబు నాయుడు మాత్రం మాకు ఏం చేయలేదు చక్రవర్డితో దగ్గర కట్టినా చక్రవర్తితో దగ్గర పడిందియా నువ్వు కట్టాలా అని ఎప్పుడు ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇప్పించుకునేవా నువ్వు లెక్క కాదు కట్టాల నువ్వు అని కట్టించుకునేవాడు లోకేష్ గారు లోకేష్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కనీసం వాళ్ళ నియోజకవర్గంలో గెలిచే గెలిచే శక్తి లేని నా కొడుకులు వాళ్ళు ఊరక మీడియా ఉందని నోరుందని పిలాబడుతున్నారు ఈ చంద్రబాబు నాయుడు సమక్షంలో వాళ్ళ చిరంజీవి పరిటాల రవి మెట్తో కొట్టి గుండు కొట్టించి తిప్పినాడు ఆ రోజు ఈ ఈ పవన్ కళ్యాణ్ పౌరుసం ఏమైంది ఆ రోజు పవన్ పవన్ కళ్యాణ్ పౌరుషం ఏముంది నువ్వు ఒక మోగోడువేనా అసలు మీ చంద్రబాబు పక్షంలో మీ అన్న సమక్షంలోనే పరిటాలవి రవి నీకు గుండు గుటిచ్చారు అది వాస్తవం కాదా బంజారు హిల్స్ లో నువ్వేంది నువ్వేంది వైసీపీ కార్యకర్తలను ఎదుర్కొనే శక్తి నీకుందా కనీసం నీవు నీవంతకు నీకు రక్షణ లేదు ఇలాంటి వ్యక్తులు ఎంతమంది వచ్చినా మా జగన్మోహన్ రెడ్డి ఉప్పెన్లో బంగాళాఖాతంలో కొట్టకపోతారు లోకేష్ గాని చంద్రబాబు నాయుడు గాని పవన్ కళ్యాణ్ గారు జగన్ గారు ఖచ్చితంగా ఆయన యొక్క సంకల్పం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ జెండా విబరెబల్ ఆడుతుంది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు లోకేష్ ను పవన్ కళ్యాణ్ ఈ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఖచ్చితంగా చిత్తు చిత్తుగా ఓడిస్తారు నారా చంద్రబాబు నాయుడిని నమ్మే పరిస్థితిలో లేరు ఎందుకంటే అతను అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన హామీలు అమలు చేయకోకుండా ఎన్నో హామీలు తుంగలు దొరికిన సందర్భాలు ఉన్నాయి అవి కానీ మనం చూసినాం పులివెందుల నియోజకవర్గానికి చూస్తే ఒక్క ఇండ్లు కానీ చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఒక్క ఇండ్లు అంటే ఒక్క ఇండ్లు కానీ ఇచ్చిన సందర్భాలు లేవు నిరూపించి చూపించమన్ను ఒక ఇల్లు కానీ ఎక్కడన్నా ఇచ్చినాడంటే పేదలకు ఒక ఇల్లు ఇచ్చినాడంటే నిరూపించి చూపిమన్ను చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు చంద్రబాబు సైడ్ నుంచి అంటే టీడీపీ సైడ్ నుంచి ఎవరైనా ఇక్కడ గట్టి క్యాండిడేట్ నిలబడితే జగన్ గారికి ఏమైనా కాంపిటీషన్ వచ్చే అవకాశం అంత కొడుకు క్యాండిడేట్ ఎవరు లేరు ఇక్కడ ఎవరు లేరంటారు టీడీపీ తరఫున ఓకే ఇప్పుడు ఏం లేదు ఎందువల్ల అంటే వాళ్ళు కలుస్తూ అంటారు మళ్ళీ ఓటైతారు మళ్ళీ ఇడిపోతారు మళ్ళీ ఓటైతారు అంతే ప్రజలు తిక్కువలు పట్టిస్తారు అంతే వాళ్ళు అంత తప్ప ఏం లేదు ఆహా లేదు ఆహా లేదు ఉన్నారు కానీ గెలుసారు ఇక్కడ లోకేష్ వేస్ట్ వేస్ట్

మరి గతంలో ఉండేప్పుడు చేయాలి కదా మరి ఎన్నేళ్ళు పరిపాలన చేసినాడు ఆయన గతంలో ఈయన చేసిండే పరిపాలనలో కనీసము సొగభాగం ఉన్నా చేయలే ఈరోజు వచ్చి నేను అది చేస్తానంటే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ తప్ప ఇంకా వేరేది మటుకు వచ్చేదానికి లేదు చేసి చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోయింది ఆయన ఏం మాట్లాడేది కూడా ఆయనకు తెలియ ఆయన వాళ్ళ కొడుకున్నాడు ఆయన పేరు లోకేష్ ఆయనకి ఏం అవసరమే లేదు ఈ పవన్ కళ్యాణ్ అంటే ఏందో తొడలు కొట్టుకొని మిసాలు తిప్పుకొని సరిపోతుంది అతను రాజకీయానికి అరువుడు కాదు అవసరము లేదు కానీ వీళ్ళు చేస్తారు ప్రాబ్లం లేదు కానీ ఎదుర్కొనే నాయకుడు లేడు మన రాష్ట్రంలో వీళ్ళ నుండి నిలబడి ఎదుర్కొనే నాయకుడు లేడు